Damodaradevotional ఛానల్కు స్వాగతం. కార్తీక మాసంలో దీపదానం ఎలా చేయాలి, ఎన్ని ఒత్తుల దీపాన్ని దానం చేయాలి, అసలు ఎలా దానం ఇవ్వాలో తెలుసా? ఈ దీపదానం యొక్క విశిష్టత ఏంటి, దాంట్లో ఉన్న అంతరార్థం అంటే నిగూఢంగా ఉన్న తత్వం ఏంటి అన్న విషయాలను చూద్దాం. దీపదానం అనేది ఏ నెలలో అయినా చేయొచ్చు. కార్తీక మాసంలో చేస్తే విశిష్టమైన ఫలితం పొందుతారు అని చెప్పి చెప్తున్నారు. చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉన్న రోజు పౌర్ణమి కావడంతో ఈ నెలకు కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కృత్తిక అగ్ని సంబంధిత నక్షత్రం, అందుకే ఈ మాసంలో దీపదానం అత్యుత్తమం అంటారు. ఈ నెలంతా ఇంట్లో తులసి మొక్క దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర, ఆలయాల్లో దీపారాధన చేస్తుంటాం కదా. సూర్యోదయానికి ముందు మాత్రమే కాదు, సంధ్యా సమయంలో కూడా దీపారాధన చేస్తుంటాం. అయితే దీపాలు వెలిగించడమే కాదు, దీపదానం చేయడం కూడా పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. పురాణాల్లో గోదానం, భూదానం, సువర్ణదానం ఇలా వివిధ రకాల దానాల గురించి ప్రస్తావన ఉంటుంది. వాటిలో దీపదానం కూడా ఒకటి. ఈ దానం ఎలా చేయాలి అంటే బియ్యపిండి లేదా గోధుమ పిండిని ఆవు పాలతో కలిపి ప్రమిదను తయారు చేయాలి. అందులో దీపం వెలిగించి దానం ఇవ్వాలి. బియ్యపిండితో దీపం చేయలేని వారు మట్టి ప్రమిదలో దీపాన్ని స్వయం పాకం అంటే మనం దానం ఇచ్చే వాళ్ళకి ఒక రోజుకి సరిపడా బియ్యము, పప్పులు, ఉప్పులు అలా అన్నీ ఇవ్వడాన్ని స్వయం పాకము, కొంత దక్షిణ పెట్టి దీపాన్ని దానం ఇవ్వచ్చు. దానం ఇచ్చే ముందు పసుపు, కుంకుమ, పూలతో దీపాన్ని అందంగా అలంకరించి ఇవ్వాలి. సంధ్యా సమయంలో దీపదానం చేస్తే మంచిది. ఇచ్చే స్తోమత ఉన్నవారు వెండి ప్రమిదలో బంగారు వత్తిని వేసి దీపదానం చేయొచ్చు. బంగారు ఒత్తి అంటే బంగారపు ఒత్తి ఎలా వెలుగుతుంది అని అనుకుంటారేమో, మామూలు పత్తి ఒత్తి వెలగడానికి ఇట్లా ద్వారంలాగా పెడతామన్నమాట. ఆ ద్వారం బంగారంతో చేస్తారు. ఇలా వెండి ప్రమిదలో బంగారపు ఒత్తిని వేసి దీపదానం చేయొచ్చు. దీపదాన సమయంలో సంకల్పపూర్వకంగా ఇస్తే ఇంకా మంచిది. ముఖ్యంగా పంచ మహాపర్వాలు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఉండే ఐదు రోజుల్లో దీపదానం అనేది అత్యుత్తమం. ఈ దీపదానం చేసేటప్పుడు పఠించవలసిన శ్లోకం ఏమిటి అంటే సర్వజ్ఞాన ప్రదం దీపం సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ.
అంటే అసలు దీని అర్థం వింటేనే ఆ దీపదానంలో ఉన్న తాత్పర్యం అంతా మనకు అర్థమైపోతుంది. సర్వజ్ఞాన స్వరూపమైన సర్వ సంపదలు ఐహిక సుఖాలు కలిగించే ఈ దీపాన్ని దానం ఇస్తున్నాను, దీనివల్ల ఎప్పుడూ శాంతి కలుగుగాక అని అర్థం. స్త్రీలు, పురుషులు, విద్యార్థులు ఎవరైనా కానీ దీపదానం చేయవచ్చు. ఇప్పుడు ఈ దీపదానం చేయడంలో ఉన్న తత్వాన్ని గమనిస్తే అజ్ఞానం, అవిద్య, అనారోగ్యం, దుఃఖం, బాధ ఇట్లా మొదలైనవి మనకి ఏవైతే అక్కర్లేదు అనే లక్షణాలు ఉన్నాయో అవన్నీ చీకట్లే. ఈ చీకట్లని పోగొట్టి జ్ఞానం అనే వెలుగుని ఇవ్వు స్వామి. ద్వేషం పోయి ప్రేమ అనే వెలుగును ప్రసాదించు. క్రౌర్యం పోయి దయ అనే వెలుగును ప్రసాదించు. ఇలాంటి వాటన్నిటినీ పెంపొందించే లక్షణం దీపంకి ఉంది కాబట్టి వీటన్నింటికీ సంకేతంగా దీపం అనేది దానంగా ఇవ్వాలి అని చెబుతారు. ఇవి డెవలప్ చేసుకోవడానికి అంటే ప్రతికూల భావాలను పోగొట్టి అనుకూల భావాలు అనే వెలుగుని నింపుకోవడానికే దీపదానం చేయాలి అని చెప్తుంటారు. దీనికి అనుకూలమైన కాలం ఈ కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో దీపదానం చేయడం మంచిది అని చెప్తారు. ఇదండి దీంట్లో ఉన్న అంతరార్థం. ఎంతసేపటికి దీపం అంటే వెలుగును నింపేది. మనలో కూడా అలాగే వెలుగును నింపి మనలో ఉన్న చీకట్లన్నింటినీ తొలగించాలి అని చెప్పడమే ముఖ్య ఉద్దేశ్యం. వ్యాస మహర్షి చెప్పిన దీపదాన మహిమ ఇదే. కార్తీక శుద్ధ ద్వాదశి తులసికోట దగ్గర అయినా శివాలయం, వైష్ణవాలయంలో అయినా దీపదానం చేయాలి. ఒక ఒత్తితో దీపదానం చేస్తే బుద్ధిశాలి అవుతాడు. నాలుగు ఒత్తులు వేస్తే రాజు, పది ఒత్తులు వేస్తే విష్ణు సాయుధ్యం, వెయ్యి ఒత్తులు వేస్తే విష్ణు రూపుడు. అంతేకాకుండా ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఇస్తే జ్ఞానం, మోక్షం కలుగుతుంది. నువ్వుల నూనెతో దీపం దానం చేస్తే కీర్తి కలుగుతుంది. ఇప్ప నూనె, అడవి నూనె, ఆముదం, అవిసె నూనె, బర్రె నెయ్యితో దీపారాధన తగదు. ఒకవేళ వీటితో దీపారాధన చేయాల్సి వస్తే వాటిలో ఆవు నెయ్యిని కలిపితే దోషం పోతుంది. ఆవు నెయ్యి, నువ్వుల నూనె కాకుండా మిగిలిన ఏ నూనెలైనా వాడేటప్పుడు వాటిలో కొంచెం ఆవు నెయ్యిని కలిపితే ఆ దోషం ఉండదట. ఈ దీపారాధన వలననే ఇంద్రుడు పదవుల్ని పొందాడు అని చెప్తారు.
క్షీరాబ్ది ద్వాదశి నాడు దీపదానం చేసిన, దీపాల వరుస చూసిన సకల పాపాలు నశిస్తాయట. ఈ దీపదాన మహిమ విన్నవారు చదివిన వారు కూడా మోక్షాన్ని పొందుతారు. సో ఈ దీపదానం యొక్క విశిష్టత అర్థమయ్యింది కదండి. మనం గుళ్ళో అయినా, శివాలయంలో అయినా, వైష్ణవాలయంలో అయినా, ఎక్కడైనా సరే బియ్యపిండితో అయినా, మనకి స్తోమత ఉండితే వెండితో అయినా సరే దీపదానం చేయొచ్చు. ఊరికే దీపదానం చేస్తే ఏం ప్రయోజనం ఉండదు. మన మనస్సులోని అజ్ఞానాన్ని ఫస్ట్ తొలగించుకోవడానికే దీపదానం చేస్తున్నాము. అది గుర్తు పెట్టుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఉసిరిక దీపం కూడా దానంగా ఇస్తున్నారు. అది ఎలాగా చేయాలంటే, ఫస్ట్ మనము కొంచెం లావుగా ఉండే ఒత్తిడి ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఆవు నెయ్యిలో ముంచాలన్నమాట. ఆ ముంచిన ఒత్తిని ఉసిరికాయ పైన పెట్టి వెలిగించి దానంగా ఇస్తారు. అలాగా కాకపోతే ఉసిరికాయని మధ్యకి కోస్తే విత్తనం తీసేసి ఆ డొప్పలాగా ఉన్న దాంట్లో ఆవు నెయ్యి వేసి ఒత్తి వెలిగించి దానంగా కూడా ఇస్తున్నారండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.